రాష్ట్రం మొత్తం మీద నీటి సంఘాలు అధ్యక్ష ఉపాధ్యక్షుల ఎన్నిక జరపడం జరిగింది. అదే కొమరాడ మండలంలో కోనవలస గ్రామంలో చేపల కృష్ణమ్మ ద్వారా ఎన్నిక జరగడం జరిగింది. అధ్యక్షులుగా ఆవాల
చెన్నై.
చిన్నయ్య, అలాగే ఉపాధ్యక్షులుగా కొప్పర ప్రకాష్ నాయుడు, సభ్యులుగా వంగల శ్రీరామల్ నాయుడు, గంటి శ్రేరద, అలాగే గొర్రెల సత్యనారాయణ గారు, అలాగే ఆవాల అప్పలస్వామి గారు సభ్యులుగా ఎన్నుకున్నారు. నాతో వచ్చిన మిగతా పెద్దలకు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఎలక్షన్ ఆఫీసర్ గారికి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ ఎలక్షన్ వల్ల ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఈ నీటి సంఘాల ద్వారా రైతులకి నీరు సక్రమంగా అందే మార్గంగా ఉండాలనే ఉద్దేశంతో దీన్ని ఎలక్షన్లో పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలోని ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క పైసా కూడా ఈ చెరువు ఖర్చు పెట్టలేదు. అటువంటిది గత ఆరు సంవత్సరాల క్రితం తెలుగుదేశం ప్రభుత్వంలో మేము చేసిన పనికి ఎనిమిది లక్షల రూపాయలు ఈ రోజు కూడా ఇవ్వలేదు. అందుకే ఈ గవర్నమెంట్ మారిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు నీటి సంఘాలు ఎన్నికలు పెట్టి రైతులకి ఉపయోగపడే విధంగా ఆ చెరువును తీర్చిదిద్దుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రవేశపెట్టారు. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వామి అయ్యి పెద్దలందరూ సహకరించినందుకు మా సర్పంచ్ గారికి, కుమ్మరగుంట సర్పంచ్ గారికి, గౌరవ కంబవాల సర్పంచ్ గారు వెంకటలక్ష్మి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేయాలి. ఏ కార్యక్రమంకి చెప్పినా ఇన్ టైంలో ఫాలో అవుతారు కాబట్టి మీ అందరి తరఫున మరొకసారి ధన్యవాదాలు. అలాగే పెద్దలకి, నాతో చాలా మంది వచ్చారు, మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నేను ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.